Welcome to SR Smart Studies. 4th class ఈ మాసపు కథ కందిరీగ కిటుకు. దీన్ని రాసింది రావూరి భరద్వాజ. అనగనగా ఓ పెద్ద అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులు ఉన్నాయి. ఆ అడవికి ఓ సింహం రాజుగా ఉంటున్నది. నిజానికి ఆ సింహం చాలా మంచిది. తనను చూసి మిగిలిన జంతువులు భయపడడం ఆ సింహానికి ఇష్టం లేదు. ప్రతివారు తన దగ్గరకు రావాలని, వారి వారి బాధలు తనతో చెప్పుకోవాలని సింహం అభిప్రాయం. సింహం కూడా మారువేషంతో అప్పుడప్పుడు అడవిలో తిరుగుతూ ఉండేది. అలా తిరగడంలో ఓ ఏనుగు తటస్థపడింది. ఈ ఏనుగు కూడా తెలివైనదే, కానీ దాని గుణం అట్టే మంచిది కాదు. మరొకరు సుఖంగా ఉండడం, హాయిగా నవ్వుకోవడం ఆ ఏనుగుకు గిట్టదు. వచ్చినప్పటి నుంచి అది సింహంతో పొత్తు కలపాలని చూస్తూనే ఉన్నది. సింహం మారువేషంతో తిరుగుతున్నప్పుడు ఏనుగు పసిగట్టి సింహంతో కబుర్లాడింది, మాటలు పెంచింది, స్నేహం చేసింది. ఆ స్నేహం బాగా పెంచేసింది కూడా. సింహం మంచిదనుకున్నాం కదా, అంచేత దానికి ఎదుటివారి చెడ్డ గుణాలు ఒకంతటి తెలిసేవి కాదు. అందరూ మంచివారే అనుకునేది సింహం. అందరి మాటలు నమ్మేది పాపం. ఏనుగు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఇతర జంతువుల మీద చాడీలు చెప్పేది, అబద్ధాలాడేది. చివరికి సింహాన్ని తన చేతిలో చిక్కించుకుంది. సింహానికి ఏనుగు ఎంత చెబితే అంత. ఈ ఆసరా చూసుకొని ఏనుగు మిగిలిన జంతువులను వేధించుకు తినేది, భయపెట్టేది, బెదరగొట్టేది. జంతువులు చాలా కాలం ఈ బాధను భరించాయి. ఏం చేయడానికి వాటికి తోచలేదు. చివరికి అడవిని విడిచి వెడదామనుకున్నాయి కూడా. ఈ దశలో ఒక కందిరీగ ఏనుగు పనేదో తను చూస్తానన్నది అని మెల్లగా ఏనుగు దగ్గరికెళ్ళి చెవిలో దూరిపోయింది. ఈ కందిరీగను వదిలించుకోవడానికి ఏనుగు చాలా ప్రయత్నించింది. పెద్దగా ఘీంకరించింది. కోపంతో చెట్లను కొమ్మలను విరిచేసింది. చేతికందిన జంతువుల మీద విరుచుకుపడింది. కానీ కందిరీగ వదల్లేదు. ఆఖరకు ఏనుగు విసిగెత్తిపోయి కందిరీగతో రాజీకి వచ్చింది. ఏనుగు ఈ అడవిని విడిచిపోతే తాను ఏనుగును విడిచిపోతానన్నది కందిరీగ. ఇక చేసేదేమీ లేక ఏనుగు ఆ అడవిని విడిచి వెళ్ళిపోయింది. కందిరీగ కిటుకులో ఉన్న జంతువులు ఏమిటి అని ప్రశ్న రావచ్చు. ఏనుగు, సింహము, ఒక కందిరీగ. సింహము స్వభావం ఎలాంటిది? చాలా మంచిది. ఏనుగు స్వభావం ఎలాంటిది? మంచిది కాదు, ఒకరు సుఖంగా ఉంటే చూడలేదు.
ఏనుగుని తన పనేదో తాను చేసుకోనివ్వకుండా అందరినీ చెడగొడుతూ ఉంటున్నందుకు ఎవరు దాని సంగతి తేలుస్తామన్నారు అన్నట్టు, అంటే ఎవరు ఏనుగుని అడవి నుండి వదిలి వెళ్ళిపోయేలాగా చేశారు? కందిరీగ. కందిరీగకు ఏనుగుకు జరిగిన రాజీలో ఎవరు అడవి నుండి విడిచి వెళ్ళిపోయారు? కందిరీగతో చేసుకున్న రాజీకి ఎవరు అడవి నుండి విడిచి వెళ్ళిపోవలసి వచ్చింది అంటే ఏనుగు. కవి పరిచయం చూద్దాం. రావూరి భరద్వాజ 5/7/1927 నుండి 18/10/2013 మధ్య జీవించారు. గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. విమల ఈయన రాసిన తొలి కథ. అపరిచితులు, కథాసాగరం వంటి 37 కథా సంపుటాలు, ఉడతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి 43 పిల్లల కథలు, కరిమ్రింగిన వెలగపండు, జలప్రళయం వంటి 17 నవలలు రాశారు. వీరి పాకుడురాళ్ళు నవలకు జ్ఞాన్పీఠ్ పురస్కారం వచ్చింది. జ్ఞానపీఠ పురస్కారం, కళాప్రపూర్ణ, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజాలక్ష్మీ ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న, లోక్నాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి పొందారు. కవి పరిచయం నుండి ప్రశ్న ఏ విధంగా వస్తుందంటే, రావూరి భరద్వాజ గారు ఏ జిల్లాకు చెందినవారు? గుంటూరు జిల్లా. రావూరి భరద్వాజ ఎవరు రాసిన తొలి కథ? రావూరి భరద్వాజ రచించిన విమల అనేది డాష్ తొలి కథ. అపరిచితులు, కథాసాగరము అనునవి కథా సంపుటాలు. ఇవి ఎవరి చేత రచించబడినవి? రావూరి భరద్వాజ. ఉడతమ్మ ఉపదేశం, కీలుగుర్రం అనేవి రావూరి భరద్వాజ రచించారు. అయితే ఇవి ఏమిటవి? పిల్లల కథలు. క్రింది వానిలో ఏది రావూరి భరద్వాజచే రచించబడిన నవల? ఉడతమ్మ ఉపదేశం, పిల్లల కథలు, కథాసాగరం, జలప్రళయం అలా ఆప్షన్స్ వస్తాయి. కరిమ్రింగిన వెలగపండు, జలప్రళయం అనేవి ఆయన రచించిన నవలలు. రావూరి భరద్వాజ రచించిన ఏ రచనకు జ్ఞాన్పీఠ పురస్కారం లభించింది? పాకుడు రాళ్ళు. కళారత్న అనే పురస్కారం ఎవరు ఇస్తారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తుంది. క్రింది వానిలో ఏ పురస్కారం రావూరి భరద్వాజకి రాలేదు లేదా వచ్చినవి అని అడుగుతారు. Thank you and please subscribe and share with your friends too.